Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. నేను Janu అండి, వెల్నెస్ కోచ్ని. సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఈ ఇండస్ట్రీలో ఉంటున్నాను. సో చాలామంది పీపుల్కి చాలా సర్వీస్ చేసాం. Weight gain, weight loss, weight maintenance, చాలా రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా? అట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి నచ్చింది అని చెప్పి. లేదు మీ డౌట్ క్లియర్ అయింది అని కానీ, అండ్ మీరు ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే కానీ నాకు కమెంట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి క్యాల్షియం సప్లిమెంట్. క్యాల్షియం సప్లిమెంట్ ఎవరు యూజ్ చేయొచ్చు అండ్ దీని ద్వారా బెనిఫిట్స్ ఏంటి అండ్ ఈ క్యాల్షియం సప్లిమెంట్ ఎందుకు తీసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. సో చాలా మరి ఈరోజు క్యాల్షియం సప్లిమెంట్తో పాటు ఏం యూజ్ చేస్తే ఎక్కువ రిజల్ట్ వస్తుంది అనేది చెప్తాను, ఓకేనా? క్యాల్షియం సప్లిమెంట్ వచ్చేసరికి మనకి బోన్స్కి సంబంధించి యూజ్ అవుతుందన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు, మేడం నాకు నడుము నొప్పిగా ఉంది, మేడం నాకు క్యాల్షియం తగ్గింది అని చెప్పారు, మేడం నాకు కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి, బాగా నొప్పులుగా ఉన్నాయి అని కూడా అంటున్నారు. సో కదా, యాక్చువల్లీ హెర్బలైఫ్ ప్రోడక్ట్స్ వచ్చేసరికి ఎలాంటి రోగాలను నయం చేయదండి. మన బాడీలో న్యూట్రిషన్ వాల్యూస్ని మనం సెట్ చేసుకోవడం కోసం మాత్రమే హెర్బలైఫ్ని తీసుకుంటాం అనమాట. ఓకే, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి మాత్రమే. చాలామంది అంటారు బోన్స్ విరిగిపోయాయి, నేను విరిగిపోయింది హాస్పిటల్కి వెళ్ళకుండా ఇది తీసుకుంటే సెట్ అయిపోతుందా అని. అట్లా ఏముండదండి. మనం ఏదైనా సరే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఒకవేళ డాక్టర్ని డాక్టర్ ఏమన్నా మీకు టాబ్లెట్స్ కానీ ఇలాంటివి ఇస్తే వాటితో పాటు న్యూట్రిషన్ తీసుకుంటే తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, ఓకేనా? అండ్ హెర్బలైఫ్ బోన్స్కి సంబంధించి హెర్బలైఫ్లో herbalife calcium ట్యాబ్లెట్స్ అనేవి మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. సో ఇందులో వచ్చేసరికి త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవి బయట మీకు ఎక్కడా దొరకవు, ఎలాంటి మెడికల్ షాపుల్లో కానీ దొరకవు అనమాట. ఓన్లీ మన హెర్బలైఫ్లోనే దొరుకుతుంది. ఏంటి ఆ ఇంగ్రీడియంట్ అనుకుంటే మనకి ఇందులో వచ్చేసరికి calcium, magnesium plus vitamin D ఉంటుంది. సో చాలామంది ఎండలో నుంచుంటే విటమిన్ డి వచ్చేస్తుంది కదా, దానికోసం నేను ఈ సప్లిమెంట్ ఎందుకు యూజ్ చేయాలని తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఈ జనరేషన్లో సన్ మన మీద పడినప్పుడు సో అది మన బాడీ పై వరకే ఉంటుంది, అది లోపలికి లివర్కి దాకా వెళ్ళదన్నమాట విటమిన్ డి అనేది. సో చాలామంది ఒబేస్ అయిపోతున్నారు, చాలామంది తక్కువ ఏజ్లోనే మోకాళ్ళ నొప్పులు రావటం, నడువుల నొప్పులు రావటం, నీరస పడిపోవటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి లేడీస్కి. ఇవన్నీ కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉండొచ్చు బాడీలో, ఓకేనా? సో వైటమిన్ డెఫిషియన్సీ కూడా ఉండొచ్చు. దానికి హెర్బలైఫ్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, నేను ముందుకెళ్ళే కొద్దీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకే. ఈ క్యాల్షియం ట్యాబ్లెట్స్ వచ్చేసరికి మనకి ఎలాంటి ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు, ఓకేనా. అండ్ క్యాల్షియం సప్లిమెంట్ నేను రికమెండ్ చేసేది ఎక్కువ డెలివరీ అయిపోయిన ఆడవాళ్ళు ఉంటారు. సో డెలివరీ అయిన తర్వాతే మనకి బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తుంది, నడుముల నొప్పులు వచ్చేస్తాయి, నీరసం వచ్చేస్తుంది, స్కిన్ టోన్ తగ్గిపోతూ ఉంటుంది. చాలామందికి ఒక్క బేబీకి బర్త్ ఇస్తాం కదా, సో మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మళ్ళీ రెండో జన్మ ఆడవాళ్ళు తీసుకుంటారు అని చెప్పి. సో అలాంటప్పుడు మనకి మనం కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. ఓకే, సో మన పేరెంట్స్ మన చిన్నప్పుడు మనకి ఎంత కేర్ తీసుకుంటున్నారో, మనము ఒక బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాత వాళ్ళని ఎంత కేర్గా చూసుకుంటామో మన బాడీని కూడా అంతే కేర్గా చూసుకోవాలన్నమాట. Okay, so Herbalife calcium supplement వచ్చేసరికి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి సిక్స్టీ ట్యాబ్లెట్స్ ఉంటాయి. హెర్బలైఫ్లో మీకు అరవై క్యాల్షియం సప్లిమెంట్లో అరవై సప్లిమెంట్లు అనేది మీకు అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేసుకోవాలి. అది మీకు తగ్గట్టు మీ కోచ్ సజెస్ట్ చేస్తారు. ఒకవేళ మీరు దీన్ని స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నారు అండ్ దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకుందాము, మీకున్న ప్రాబ్లమ్ని దూరం చేసుకుందాము అనుకుంటున్నట్లయితే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అండ్ మీకు ఇది ఎలా యూజ్ అవుతుంది అండ్ మీరు దీన్ని ఎట్లా తీసుకుంటే మీకు తొందరగా రిజల్ట్ వస్తుంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఐడి ఇస్తాను, ఆర్డర్ కూడా చేయిస్తాను, ఓకేనా. సో ఇదనమాట. అండ్ ఇందులో వచ్చేసరికి ఒక్క క్యాల్షియం సప్లిమెంట్లో మనకి ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది calcium, magnesium one fifty M G ఉంటుంది, విటమిన్ డి వచ్చేసి two point five zero M G ఉంటుంది. ఇంతింతవి బయట ఎక్కడ దొరకవండి. సో మరి మీరు అనుకోవచ్చు ఇంతది మేము యూజ్ చేయొచ్చా అని, ఇది చాలా తక్కువలో తక్కువ అనమాట. అంటే బయట ఈ తక్కువ కూడా మీకు బాడీకి దొరకట్లేదని అర్థం, ఓకే. అండ్ దీన్ని చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒక్క సప్లిమెంట్ అంటే మీకు ఇందులో అరవై సప్లిమెంట్లు ఉంటాయి టోటల్లీ, ఏం ప్రాబ్లం ఉండదు, ఓకే. అండ్ దీన్ని బోన్స్కి విటమిన్ డి, క్యాల్షియము చాలా ఇంపార్టెంట్. ఇది మన బాడీలో ఎంత బాగా ఉంటే మనము అంత హెల్తీగా ఉండగలుగుతాం అనమాట. మీకున్న నడుము నొప్పిని, జాయింట్ సపోర్ట్స్ని, జా జాయింట్స్కున్న ప్రాబ్లమ్స్ని మీరన్నిటినీ ఎక్కువగా క్యూర్ చేసుకోవచ్చు. మరి జాయింట్స్ పెయిన్స్, పెద్దవాళ్ళం అయిపోయాం మేము, ఏజ్ బారైపోయింది, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, అప్పుడు ఏం చేయాలి అనుకుంటే ఫస్ట్ వెయిట్ ఎంత ఉన్నారో చూసుకోండి. బరువు ఎక్కువ ఉన్నా కూడా ఏజ్ పైబడే వాళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటికి ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీలో సారం తగ్గుతుంది. అంటే మోకాళ్ళు, మోచిప్పల్లో సారం, గుజ్జు ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది అనమాట, తగ్గిపోద్ది. అలాంటప్పుడు మనము ఈ క్యాల్షియం సప్లిమెంట్తో పాటు జాయింట్ సపోర్ట్ని యాడ్ చేసుకోవాలి, ఓకే. జాయింట్ సపోర్ట్ని యాడ్ చేసుకోవడం ద్వారా మీ బాడీలో అంటే మీ మోకాళ్ళలో గుజ్జు ఏదైతే అరిగిపోతుందో సో దాన్ని మళ్ళీ అరగకుండా మళ్ళీ గుజ్జు పట్టేలాగా చేస్తుందన్నమాట. ఓకే, అండ్ ఈ రెండింటి కాంబినేషన్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే the best result అనేది మీకు వచ్చేస్తాయి. Okay, calcium supplement joint support combination అనమాట. ఎవరికైతే బోన్స్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా సో ఈ రెండింటిని యూజ్ చేయటం ద్వారా మీరు చాలా వరకు రికవర్ అవ్వగలుగుతారు. ఓకే, అండ్ వీటిని ఎట్లా తీసుకోవాలి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎట్లా ఎట్లా ఏ టైంలో తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది నేను నా కస్టమర్స్కి అయితే మాత్రమే నేను గైడ్ చేస్తాను. గైడెన్స్ తెలియక సరిగా వాడక రిజల్ట్ రావట్లేదు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అట్లా ఏం అనుకోకండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. కాస్త ఓపిక అవసరం కదా. మనమేం చిన్నపిల్లలం కాదు కదా, ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాలు బాడీని అట్లా స్టక్ చేసేసాం కదా. సో అది మాట వినాలంటే కొంచెం టైం పడుతుంది. మీరు ఏదైనా సరే మూడు నుంచి ఆరు నెలలు కనుక కంటిన్యూ చేస్తే మీకు the best result అనేది వస్తుంది. ఓకే, సో ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అండ్ మీరు కూడా దీన్ని స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఒకవేళ ఐడి కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో నేను కలుస్తాను నా నెక్స్ట్ వీడియోలో.